హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు నాకైతే చాలా అద్భుతం అనేది జరిగిందని చెప్పుకోవచ్చండి. విష్ణుమూర్తి ఏ రూపంలో దర్శనమిస్తారో తెలియదండి. నాకైతే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు నేను మహానైవేద్యం పెట్టి హారతిస్తున్నప్పుడు నాకైతే ఒక అద్భుతం అనేది జరిగిందండి. మీకు కూడా ఆ వీడియో అయితే చూపించబోతున్నాను, లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నేను ఇక్కడ ప్రసాదం కోసం అయితే నేను పాప్కార్న్ అయితే ఇలా వేయించుతున్నానండి. వేయించిన తర్వాత అవి చల్లారడానికి అయితే పక్కన పెట్టాను. ఈలోపు ప్రసాదం అనేది చేసుకుంటున్నానండి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. సత్యనారాయణ స్వామి వ్రతం రోజు మనం చేసుకుంటాం కదండి, గోధుమ రవ్వతో. గోధుమ రవ్వ ప్రసాదం ఒకటి, పేలాల పిండి ప్రసాదం ఒకటి, ఈ రెండు మహావిష్ణువుకి చాలా ఇష్టం అండి ప్రసాదం. ముందుగా నేను నెయ్యి అయితే వేసి జీడిపప్పు, కిస్మిస్ అలాగే వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. అదే గిన్నెలో ఒక గ్లాస్ కొలత అనేది తీసుకోవాలండి. ఆ ఒక గ్లాస్తో అయితే నేను రవ్వ అయితే తీసుకున్నాను, గోధుమ రవ్వ. ఎర్ర రవ్వ అయితే బాగుంటుందండి ప్రసాదానికి. ఎర్ర రవ్వ యూస్ చేస్తారు చాలామంది ఎక్కువగా. ఇంకా మా అత్తగారు కూడా అలాగే చేసేవాళ్ళు. నేను కూడా ఇంకా ఆ గ్లాస్తోనే రవ్వ అనేది వేయించుకున్నాను నేతిలో. ఇలా వేయించుకున్న తర్వాత అదే గ్లాస్తో రెండున్నర గ్లాసులు వాటర్గా వాటర్ అని పాలు తీసుకోవాలండి. నేను అదే గ్లాస్ ఒక గ్లాసున్నర వాటర్ అనేది తీసుకున్నాను, ఒక గ్లాస్ ఏమో పాలు అనేది తీసుకున్నాను. తీసుకుని మంచిగా ఉడకపెట్టుకోవాలండి. మనం కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదా పచ్చి పాలైనా పర్వాలేదండి. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా పచ్చి పాలు అనేది వేసేసాను. వేసి ఒకసారి ఉండలు అనేది లేకుండా చక్కగా కలిపెట్టుకోండి. ఏకాదశి రోజు నేనైతే ఉపవాసం ఉంటున్నానండి. ఇలా ఉపవాసం ఉన్నవాళ్ళు దేవుడికి నైవేద్యం పెట్టిన ప్రసాదం అనేది తీసుకోవచ్చు. మనం ప్రసాదం ఉడికేలోపు ఈలోపు పాప్కార్న్ అనేది చల్లారిపోయినాయండి. ఇప్పుడు చా పాప్కార్న్ అనేది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన పేలాలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే మూడు యాలకులండి. మూడు యాలకులు వేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది మనకి పేలాల పిండి అనేది. అందులోనే తగినంత బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం అనేది కొంచెం లైట్గా చితక్కొట్టి అయితే వేసుకోవాలి, లేకపోతే అసలు నలగదండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా ఇంట్లో ప్రసాదం అనేది చేస్తున్నాను. చిన్నపిల్లలతో కుదరక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే బయట నుంచి అయితే ప్రసాదం అయితే తెప్పిస్తున్నానండి. ఇక్కడ నేను బయట తెప్పించిన ప్రసాదం కన్నా నేను ఇంట్లో చేసిన ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉందండి. అసలు బయట నుంచి తెచ్చిన ప్రసాదం ప్యాకెట్ అయితే అలాగే ఉండిపోయింది. ఇంట్లో చేసిన ప్రసాదం అయితే ఒక రెండు రోజులు అయితే తిన్నామండి. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇక్కడ మనకి ప్రసాదం కూడా ఉడికిపోయిందండి. అదే గ్లాస్తో మనం ఏదైతే రవ్వ, పాలు, నీళ్ళు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార అనేది తీసుకోవాలండి. పంచదార వేసేసినాక ఒక గ్లాసు అంతా ఒకసారి కలిపెట్టేసుకోవాలి.
మంచి మనకి చక్కగా ఉడికిపోయిందండి గోధుమ రవ్వ అనేది. ఇలా ఉడికిపోయిన తర్వాత అందులోనే ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. ఇది మంచి నెయ్యి అండి. ఇందులోనే జీడిపప్పు కిస్మిస్ మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోండి. అందులోనే కొద్దిగా రెండు ఇలాచి అండి, యాలకులు యాలకులు కూడా ఒకసారి మనకి దంచి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనకి ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో ప్రసాదం. మా దేవుడికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. సత్యనారాయణ స్వామి వ్రతానికి మాకైతే ఎప్పుడు పొడి చేస్తాము. ఈసారి నేను ఏకాదశి రోజు ఇలా వంట అయితే చేస్తారు అత్తయ్య గారు. ఇంకా నేను కూడా ఇలాగే వంట అయితే చేశాను. ఇంకా దేవుడికి అయితే ఇలా పూజ చేసుకుందామని దీపాలు అయితే చేసుకున్నానండి, పిండి దీపాలు. ఈ పిండి దీపాలను ఎలా చేయాలంటే బియ్య పిండిలో కొద్దిగా ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలు, కొద్దిగా బెల్లం అయితే కలుపుకుని మన పిండి దీపాలు అనేది చేసుకోవాలి. విష్ణువుకి, మహావిష్ణువుకి పిండి దీపాలంటే చాలా ఇష్టం అండి. ఇలా దేవుడు అష్టోత్తరాలు, సూత్రాలు, కనకధార సూత్రం, అష్టలక్ష్మి సూత్రం, అలాగే ఈరోజు విష్ణు సహస్రనామం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే విష్ణు సహస్రనామం కూడా చదివేసుకున్నాను. చదివేసిన తర్వాత ఇలా నైవేద్యం అనేది పెట్టేశాను. లాస్ట్లో కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ అనేది కుళ్ళిపోయిందండి. నాకు మనసుకి చాలా బాధగా అనిపించింది. కానీ కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిదనే అంటారండి. కానీ ఎందుకు మనసుకి కొంచెం బాధ అనిపించింది. ఇంకా నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చేసానండి దేవుడికి. ఇంకా తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి తెల్లారి ద్వాదశి రోజు అయితే మళ్ళీ కొబ్బరికాయ కొట్టానండి నేను. ఇలా ప్రసాదాలన్నీ నైవేద్యం పెట్టేశాను. పిండి దీపాలు కూడా వెలిగించానండి. ఇదిగోండి మనం చేసుకున్న ప్రసాదాలు, సత్యనారాయణ స్వామి ప్రసాదం, అలాగే పేలాల పిండి, అలాగే దానిమ్మ గింజలు, యాపిల్కాయ అన్నీ నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చేసానండి. నేను దేవుడికి పూజ చేసుకుని వచ్చేలోపు మా పిల్లలైతే అల్లరి చూసారా. ఈరోజు స్కూల్ అయితే సెలవు కదండి ఏకాదశి రోజు. పిల్ల ఇంకా పొద్దున టెంపుల్కి అయితే వెళ్ళడం కుదరలేదండి. ఇంకా మా ఇంటి దగ్గర అమ్మవారికి ఈరోజు సారిస్తారంటే ఇంకా పక్కన ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాము.
మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి సీతా మహాలక్ష్మి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవతు. హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత సీతారామచంద్ర దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. ఏతత్ఫలం పరమేశ్వర అర్పణమస్తు. నమస్కారం చేయండి అందరూ కూడా. సర్వేషాం భక్తజనానాం సహ కుటుంబానాం సపుత్రకానాం సపుత్రికానాం సభ్రాతృకానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాణం వర్ధయ సంతు. సర్వే జనా సుభవంతు. మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం చేయి తల్లి.
వచ్చే సంవత్సరం మళ్ళా ఇంతకంటే వైభవంగా చేసుకుంటాం అని అమ్మవారికి అయ్యవారికి నమస్కారం సమర్పయామి. చెప్పండి అందరూ కూడా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన.
ఏకాదశి రోజు టెంపుల్ నుంచి రాగానే ఇంట్లో కూడా దీపారాధన చేసుకున్నానండి. ఇదైతే ద్వాదశి రోజు టెంపుల్కి అయితే వెళ్ళానండి. అక్కడ శివయ్య దగ్గర అయితే మాకు టెంపుల్లో మన చేతులతో మనం స్వయంగా అభిషేకం అనేది చేసుకోవచ్చండి. అభిషేకం అయితే చేసుకున్నాను నేను, మా వారు, మా అమ్మగారు అయితే గుడికి వెళ్ళి ఇంకా అభిషేకం అయితే చేసుకున్నాము. ఇట్లా చేసుకున్న తర్వాత అలాగే శివయ్యని, వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇదండి టెంపుల్, మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్ అయితే ఇదండి. వర్షం వస్తుంది అయినా సరే ఇంకా అలాగే వర్షంలో తడుచుకుంటే అయితే వెళ్ళిపోయాము. ఇంకా వర్షం అయితే ఆగేటట్టు లేదు. టెంపుల్ అయితే అక్కడికి క్లోజ్ చేసేసారండి అమ్మవారి టెంపుల్ అయితే. వర్షం అయితే ఇంకా ఫుల్గా పడుతూనే ఉంది చూసారా. ఇంకా అక్కడ పంతులు గారు అయితే ఉన్నారండి. ఒక పేద బ్రాహ్మణుడు అయితే అక్కడ ఎప్పుడు కూర్చొని ఉంటారు. ఆ పంతులు గారికి అయితే స్వయం పాకం అయితే ఇస్తున్నానండి నేను. స్వయం పాకానికి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. బియ్యం, అలాగే కూర, మూడు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు, చింతపండు, తాలింపు దినుసులు, బెల్లం అన్నీ అయితే ఇలా పెట్టుకుని ఒక తాంబూలం కూడా రెండు ఇస్రాకులు వేసి పంతులు గారికి అనేది స్వయం పాకం అయితే ఇస్తున్నానండి. ఇక్కడ నన్ను పంతులు గారు అయితే నా పేరు, గోత్రాలు అన్నీ అయితే చదువుతున్నారు. చదివిన తర్వాత ఇలా పంతులు గారికి అనేది తాంబూలంలో దక్షిణ పెట్టి ఇంకా స్వయం పాకం కూడా ఇచ్చేసానండి పంతులు గారికి. అసలు ఇదే ఫస్ట్ టైం అండి నేను ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసి నాకు ఇంటికి అయితే వచ్చి దేవుడికి పూజ చేసుకుని మహానైవేద్యం అయితే పెట్టానండి. ఏకాదశి రోజున కొబ్బరికాయ అనేది కుళ్ళిపోయింది కదండి, మళ్ళీ ద్వాదశి రోజున కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇక్కడ హారతి రూప హారతి ఇచ్చేటప్పుడు మీకు ఏ రూపం కనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే విష్ణుమూర్తి అనిపిస్తున్నారు, మా అన్నయ్యకైతే వారాహి అమ్మవారు అని అయితే అంటున్నారు. మీకు ఏ దేవుడు అయితే కనిపిస్తున్నారో కామెంట్ చేయండి.